యెషయా గ్రంథము 45వ అధ్యాయము 3వ వచనం చదవండి.
పేరు పెట్టి నిన్ను పిలిచిన ఇశ్రాయేలు దేవుడనైన యెహోవాను నేనే అని నీవు తెలుసుకొనున్నట్లు అంధకార స్థలములలో ఉంచబడిన నిధులను రహస్య స్థలముల్లోని మరుగైన ధనమును నీకిచ్చెదను.
ఇక్కడ అంటాడు ఏమని? యెషయా గ్రంథము 45వ అధ్యాయము 3వ వచనం, 45:3, పేరు పెట్టి నిన్ను పిలిచిన ఇశ్రాయేలు దేవుడైన యెహోవాను నేనే అని నీవు తెలుసుకున్నట్లు అంధకార స్థలములలో ఉంచబడిన నిధులను, రహస్య స్థలములలోని మరుగైన ధనమును నీకిచ్చెదను. డబ్బు ఎక్కడ పెట్టుకుంటామండి? ఎవరైనా డబ్బు ఎక్కడ దాచుకుంటారు? బంగారు కానీ డబ్బు ఎక్కడ దాచుకుంటారు? రహస్య స్థలాలు. అంటే చక్కని బీరువా కొనుక్కొని ఆ బీరువాకు ఒక మళ్ళా పైన లాకరు, లాకరుకు పైన లాకరు, ఆ లాకర్ లోపల లాకరు ఎక్కడో పెడతాం రహస్య స్థలాల్లో, మరుగైన స్థలాల్లో. కాబట్టి ఇక్కడ అంటాడు ఏమనంటే, అంధకార స్థలములో ఉంచబడిన ధనమును, చాలాసార్లు గుప్త ధనాలు అంటారు, ఎతుకుతుంటారు కొంతమంది అదే పని మీద. సరే, అంధకార స్థలములో ఉంచబడిన ధనమును, రహస్య స్థలములో మరుగైన ధనమును నీకిచ్చేదను. రహస్య స్థలములో మరుగైన ధనము. సోదరుడ సహోదరి, ఇక్కడ చూస్తే దేవుడు ఆయన ధనాన్ని లేదా ధననిధిని, ఆస్తిని, ఐశ్వర్యాన్ని, ధనాన్ని ఆయన ఇస్తానంటున్నాడు. ఎలాంటిదంటే దాచబడిన ధనము, రహస్యముగా ఉంచబడిన ధనము, రహస్య స్థలములో మరుగైన ధనమును నేను నీకు ఇస్తాను. ఎందుకు ఇస్తానంటున్నాడు? ఎందుకు ఇస్తానంటున్నాడు అంటే అక్కడ రాయబడింది మనం చదివిన వచనంలో, 3వ వచనంలో, పేరు పెట్టి నిన్ను పిలిచిన ఇశ్రాయేలు దేవుడైన యెహోవానగు నేనే అని చెప్పండి నీవు తెలుసుకున్నట్లు. నిన్ను పిలిచింది నేనే. నువ్వు మనుషులు పిలిస్తే రాలేదు, లేదా ఇంకోటి పిలిస్తే రాలేదు, ఇంకో పిలిస్తే రాలేదు, లేదా నీ మీద నువ్వు ఆధారపడి రాలేదు, నన్ను నమ్మి వచ్చావు. నువ్వు నన్ను నమ్మి వచ్చావు కాబట్టి నేనేం చేస్తానంటే రహస్య గుప్త ధనాలు నీకు అనుగ్రహిస్తాను, రహస్య స్థలములో మరుగైన ధనమును నీకు ఇస్తాను. సోదరుడా సహోదరి, మన దేవుడు ఏదో మనల్ని పేదరికంలో ఎంతో కొంత గీక్కుంటూ లాక్కుంటూ బతకండి అనేవాడు కాదు. రహస్యముగా దాచబడిన ధనాన్ని నేను ఇస్తాను. సోదరుడా సహోదరి, బైబిల్ చెప్తుంది ఏమిటంటే, యెహోవా ఆశీర్వాదము చెప్పండి ఐశ్వర్యమును ఇచ్చును, నరుల కష్టం వలన అది.
కష్టపడద్దని బైబిల్ చెప్పట్లేదు, కష్టపడాలి. కానీ చూడండి, కష్టపడే వాళ్ళు చాలామంది ఉన్నారండి. రెక్కలు ముక్కలు చేసుకుని కష్టపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి వాళ్ళందరూ ధనవంతులు అయిపోతున్నారా? అవ్వట్లేదు. ఉదయాన్నే లేస్తారు, పొద్దున లేచి 4 గంటలకు లేచి అంత వంట చేసుకొని వెళ్ళి మళ్ళీ రాత్రి 10 గంటల వరకు కష్టపడే వాళ్ళు ఉన్నారు. ఏం లేదు ఆదాయం, ఏం మిగిలేదు, ఏం లేదు. ఏం చేసామంటే చివరి సంవత్సరాలంతా ఇప్పుడు ఏముందంటే ఏమీ లేదు. జోబిలో డబ్బు లేదు, బ్యాంకులో డబ్బు లేదు, ఇంట్లో డబ్బు లేదు. మళ్ళీ ఏమైనా తినడానికా సరైన తిండి లేదు, బట్టలా సరి బట్టలు లేదు, ఆస్తిపాస్తు అసలు లేదు. కాబట్టి ఎంతోమంది ఉన్నారు కష్టపడే వాళ్ళు. కానీ బైబిల్ చెప్తుంది, యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇచ్చును. యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇచ్చును. కాబట్టి ఐశ్వర్యము దేవుడు తెరవాలి ద్వారాన్ని. అనుకో చాలాసార్లు అంటారు ఏమిటంటే, ఈయనకు కలిసి వచ్చిందండి, తర్వాత అదృష్టం కలిసి వచ్చిందండి, ఈయనకు రకరకాల పేర్లు పెడతారు. బైబిల్ చెప్తుంది దేవుడు ద్వారం తెరవాలి. ఇక్కడ ఎలాంటిదంటే, దేవుడు ద్వారం తెరిచినాక అనుకోసం ఒక సామెత మన తెలుగులో ఏమని, మట్టి పట్టుకున్నా బంగారం అయిపోద్దండి. ఆయన ఏంటండి చూస్తూ చూస్తూ 4 అంతస్తులు లేపేశాడు, అలాంటి 4-5 ప్లాట్లు కొన్నాడు, అక్కడికి వెళ్ళి పొలం కొన్నాడు, మన కేజీ బంగారం కొన్నాడు. ఏం చేస్తున్నాడండి, ఏం చేస్తున్నాడు అంటే అప్పుడు ఎవడని అంటాడు పక్కన ఆయన, మట్టి పట్టుకున్న బంగారు అయిపోతుందండి, ఆయన అదృష్టం అలా ఉంది. మరి సోదరుడ సహోదరి, బైబిల్ చెప్తుంది దేవుడు ద్వారం తెరుస్తాడు. ఫైనాన్షియల్ బ్లెస్సింగ్, దేవుడు ద్వారం తెరుస్తాడు. నువ్వు దేవునితో నడుస్తున్నప్పుడు దేవుడు ద్వారం తెరుస్తాడు. సోదరుడే సహోదరి, బైబిల్ చెప్తుంది యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇచ్చును, నరుల కష్టం వలన మాత్రమే అది ఎక్కువ కాదు. మనం కష్టపడాలి, కానీ అయితే ఆయన మనకు ద్వారం తెరిచినప్పుడు మనం కష్టపడాలి. అలానే మన కష్టం మీద ఆయన హస్తం ఉండాలి, దైవ హస్తం ఉండాలి. అప్పుడు మనం చేసినంత వృద్ధి పొందుతూ వస్తుంది. కాబట్టి రహస్య స్థలములో మరుగైన ధనము నేను ఇస్తాను. కొలసి పత్రిక 2వ అధ్యాయము 3వ వచనం. కొలసి పత్రిక 2వ అధ్యాయము 3వ వచనం.
బుద్ధి జ్ఞానముల సర్వసంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నవి.
బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు అంతా కూడా ఆయనలో గుప్తములై ఉన్నవి, అంటే మరుగుగా ఉన్నవి, దాచబడి ఉన్నవి.
గుప్తములై ఉన్నవి.
బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు ఆయనలో గుప్తములై ఉన్నవి. సోదరుడే సహోదరి, ఇప్పుడు ఆయన మనతో ఉంటే చెప్పండి అవన్నీ మనం పొందుకోగలుగుతాం. ఇప్పుడు సమస్య ఏంటి తెలుసండి, మనమేమో ఆ బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు అన్నారు కదా, గుప్త ధనాలు లేకపోతే అదంతా మీరు చెప్పారు కదా, అన్నీ అదేదో చెప్పండి, అక్కడికి వెళ్ళిపోతాము, ఈయనను మాత్రం మీరే ఉంచేసుకోండి. దేవుని బిడ్డ, ఆయనలోనే ఉన్నాయి. అర్థమవుతుందా? ఆయనకు వెలుపల లేవు, ఆయనలోనే బుద్ధి జ్ఞాన సర్వసంపదలు ఆయనలో గుప్తమై ఉన్నవే. కాబట్టి ఇప్పుడు ఏమిటి, ఆయన ఎక్కడ పోతే మనం అక్కడ పోవాలా? ఎందుకని? దేవునిలో గుప్తమై ఉన్నాయి. దేవుని బిడ్డ, ఆయనలో గుప్తమై ఉన్నాయి. మన దేవుడు భయముతో లేకపోతే ఆ పిసినాస్తనంతో కాదు, కానీ సమృద్ధికి ఇచ్చేవాడు, సమృద్ధికి ఇచ్చేవాడు. కానీ అయితే నీవు ఆయనను వెతుకుతే, రెండవది ఆయన నువ్వు కలిగి ఉంటే ఆయనలో దాగి ఉన్నవని పొందుకోగలుగుతావు. ప్రభు మనతో మాట్లాడొచ్చిన మాట, భయపడుకు, నేను నీకు దేవుణ్ణే ఉన్నాను, భయపడుకు, నేను నీకు తోడుగా ఉన్నాను. ఎలా నడిపిస్తాడు? దాచబడిన ధనము నేనే నువ్వు తెలుసుకున్నట్లు దాచబడిన ధనాన్ని నేను నీకు ఇస్తాను. కాబట్టి దేవుని బిడ్డ, పరిస్థితి ఎలా ఉన్నా సరే ఈ నిరీక్షణతో మనం వెళ్దాం. దేవుని యందు నిరీక్షణ కలిగి ముందు ప్రయాణం చేస్తాం. దేవుడు అంటున్నాడు, నేను నిన్ను నడిపిస్తాను.